Hello everyone, ఈ వీడియోలో మనము మొబైల్ battery గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ mAh అంటే ఏంటి చూద్దాం. mAh అంటే మిల్లీ యాంపియర్ అవర్. అంటే ఇప్పుడు ఏదైనా ఒక battery ఉందనుకోండి, ఆ battery కి మనము పవర్తో ఛార్జ్ చేస్తే అది కొంత ఎలక్ట్రికల్ కరెంట్ని హోల్డ్ చేసి పెట్టుకుంటుంది. ఈ ఎలక్ట్రికల్ కరెంట్ వచ్చి ఏదైనా డివైస్కి మనము యూజ్ చేసాము అంటే ఆ డివైస్ ఆన్ అవడానికి, వర్క్ అవడానికి యూజ్ అవుతుంది ఈ battery. సో మనము ఏదైనా మొబైల్ కొనేయడానికి ముందు ఎంత mAh battery ఉంది మొబైల్ అనేసి చూస్తాం కదండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి battery ranges ఉన్నాయో చూద్దాము. Entry-level మొబైల్స్లో అప్ టు 2500 mAh వరకు ఉంటుంది battery. ప్లస్ మిడ్ రేంజ్ మొబైల్స్లో చూసామంటే 3000 mAh నుంచి 5000 mAh వరకు ఉంటుంది. అదే హై ఎండ్ మొబైల్స్లో 5000 mAh కంటే కూడా ఎక్కువగా ఉన్న బ్యాటరీస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి Entry-level అంటే ఓల్డ్ మొబైల్స్లో యూజ్ చేసి ఉంటాము. Vivo Y53 ఇది ఒక 2500 mAhతో ఉంటుంది. మిడ్ రేంజ్ మొబైల్స్లో అయితే Vivo T3 5G 5000 mAh ఇచ్చారు. ప్లస్ హై ఎండ్ అంటే Vivo T4 5G ఉంది, ఇది మోర్ దాన్ 7000 mAhతో ఉంటుంది. ఇప్పుడు మనకి హై mAh ఉన్న battery తీసుకుంటే ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, నష్టాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హై mAh ఉన్న battery ఉన్న మొబైల్ని కానీ కొన్నాము అనుకుంటే మనం అనుకుంటాము చాలా లైఫ్ వస్తుంది, battery లైఫ్ ఉంటుంది అని. కానీ ఇది డిపెండ్స్ అపాన్ డివైస్లో ఉన్న ప్రాసెసర్ని బట్టి ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో ఏమైనా యాప్స్ వెళ్తుంటే దాన్ని బట్టి ఉంటుంది. ప్లస్ మీకు డిస్ప్లే బ్రైట్నెస్ ఉంటుంది కదా, ఆ బ్రైట్నెస్ కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఈ battery లైఫ్ అనేది. హై mAh ఉన్న battery ఉన్న మొబైల్ని కానీ కొనుక్కుంటే ఏమి ఉపయోగం ఉంటుంది తెలుసా అండి? మనకి ఫ్రీక్వెంట్గా మనం ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి ఛార్జ్ చేస్తే ఇప్పుడు ఫ్రీక్వెంట్ ట్రావెలర్స్ కానీ లేకపోతే గేమింగ్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అనుకుంటే అటువంటి వాళ్ళకి కొంచెం battery ఎక్కువ ఉన్న మొబైల్ యూజ్ అవుతుంది. ప్లస్ మీకు నష్టాలు కానీ చూసుకుంటే దీనివల్ల ఏమి డ్రాబ్యాక్ అంటే ఇప్పుడు మీకు ఛార్జింగ్ టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. బట్ ఈ ఇష్యూ వచ్చి ఇప్పుడు మనకి ఫాస్ట్ ఛార్జింగ్తో రిజాల్వ్ అయింది. ప్లస్ మీకు మొబైల్ యొక్క థిక్నెస్ కూడా పెరుగుతుంది, వెయిట్ ఎక్కువగా ఉంటుందండి battery ఎక్కువగా ఉన్న మొబైల్కి. ఈ హై battery ఉన్న మొబైల్స్ కొంచెం లిటిల్ కాస్ట్లియర్గా ఉంటుంది. మొబైల్ battery charger విషయానికి వస్తే మనం కొన్న మొబైల్కి ఏ ఛార్జర్ ఇచ్చారో ఆ ఛార్జర్తోనే ఛార్జ్ చేయడం వల్ల మనకి ఛార్జింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. కంపెనీ అప్రూవ్ చేసిన ఛార్జర్నే యూజ్ చేయండి. ప్లస్ మీకు ఇక్కడ ఒక టిప్ ఏమంటే 100% ఛార్జింగ్ చేయకండి.
ప్లస్ బిలో 20% కూడా డ్రైన్ అయ్యేట్లు చూసుకోకండి battery ని. 80% వరకు ఛార్జ్ చేస్తే సరిపోతుంది. 80% కన్నా ఎక్కువ వెళ్ళకూడదు, బిలో 20% వెళ్ళకూడదు. నా ఒపీనియన్ చూసుకుంటే ఇప్పుడు సపోజ్ మీరు హెవీ యూసేజ్ చేస్తున్నారు, గేమింగ్ కోసం కావాలి అనుకుంటే మీరు హై battery ఉన్న మొబైల్ని ప్రిఫర్ చేయండి. ఇప్పుడు నార్మల్ యూజర్ అనుకోండి, ఇప్పుడు మీకు మిడ్ రేంజ్ మొబైల్ సరిపోతుంది. అరౌండ్ 5000 mAh కానీ దానికన్నా తక్కువ ఉన్న మొబైల్కి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు కాస్ట్ ఓకే, నేను కొంచెం ఎక్కువ మనీ కూడా స్పెండ్ చేస్తాను అనుకుంటే మీరు హై ఎండ్ మొబైలే తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ హై ఎండ్ మొబైల్సే చాలా వస్తున్నాయి. ఇంతే అండి ఇవాళ వీడియో. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.